STUDIO LOCAL NEWS కి స్వాగతం. విశాఖపట్నంలో పాతిక వేల కేజీల డ్రగ్స్ ఏదైతే కంటైనర్స్ లో దొరికాయో దీనికి సంబంధించి గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోని పాత్రికేయ సమావేశం టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలోని సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి విశాఖ పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు గాజువాక నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడారు. యువత భవిత చిదిమేస్తున్న జగన్ డ్రగ్ మాఫియా కూనం పూర్ణచంద్రరావు వైసీపీ సీనియర్ నాయకులు కుటుంబం మొత్తం వైసీపీ వ్యవస్థాపక సభ్యులే. బ్రెజిల్ దేశాధ్యక్షునిగా విజయసాయిరెడ్డి ఎందుకు ట్వీట్ చేశారు? సిబిఐ అధికార విధులకు ఏపీ ఉన్నతాధికారులు ఎందుకు ఆటంకాలు కల్పించారని ప్రశ్నించారు.
అండి, ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి రాష్ట్రాన్ని డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా మార్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. ఈరోజు ఫస్ట్ ఓటర్ ఎవరైతే యువ ఓటర్స్ ఉన్నారో ఈ విషయాన్ని గమనించాలని చెప్పి మీ ద్వారా నేను ఫస్ట్ ఓటర్స్ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు యువత భవిష్యత్తును పాడు చేస్తూ, వాళ్ళ జీవితాన్ని అంధకారం నెట్టేస్తూ, అలాగే వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా చేస్తున్నటువంటి తీరు కూడా యువత ఫస్ట్ ఓటర్ గమనించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ని డ్రగ్స్లో పన్నెండో స్థానానికి తీసుకొచ్చారు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా మార్చి ఈ దేశంలోనే నంబర్ వన్ ప్లేస్గా ఆంధ్రప్రదేశ్ చేయడానికి కంకణం కట్టుకొని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని ఫస్ట్ యువత ఓటర్స్ అందరూ కూడా గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అసలు మీరు ఒక్కసారి ఈ డ్రగ్స్ చరిత్ర కానీ చూస్తే మీరు ఏ కాలేజీలకు వెళ్ళండి, మొన్న మొన్న కర్నూలు కాలేజీలో, కర్నూలు మెడికల్ కాలేజీలో మీకు, అలాగే ఒంగోలు మెడికల్ కాలేజీలో డ్రగ్స్ తాగి కొట్టున్నటువంటి పరిస్థితులు, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్లో ఆ మధ్యన ఆంధ్ర యూనివర్సిటీలో కూడా డ్రగ్స్ దొరికినటువంటి పరిస్థితి. అంటే ఏ స్థాయికి మరి ఆ డ్రగ్స్ స్థాయిలో ఏ స్థాయిలో డ్రగ్స్ దొరుకుతున్నాయో ఒకసారి ఆంధ్ర ప్రజానీకం అంతా కూడా ఆలోచించుకోవాలి. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ధనదాహం కోసమే ఈ ఇవన్నీ చేస్తున్నారు. ఈ ధనదాహంలో పడి యువత భవిష్యత్తు నాశనం అవుతున్న విషయాన్ని మరుస్తున్నాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ మధ్యన ఆ మధ్యకాలంలో ఆ మధ్యకాలంలో ఆకాష్ ట్రేడర్స్ అని చెప్పేసి ముంద్రా పోర్ట్లో విజయవాడకి లింక్స్ ఉన్నట్టుగా సుమారు రెండు వేల కేజీలకు సంబంధించింది డ్రగ్స్ దొరికినాయి. అవన్నీ కూడా ఆ రోజు ఉన్నటువంటి కాకినాడ ఎమ్మెల్యే వైపు అన్నీ కూడా మూలాలు చూపించినాయి. అది ఎంక్వైరీ జరగకంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అడ్డుకుంది. ఎందుకు అడ్డుకున్నా అందుకున్నా అడ్డుకుంటున్నారో చెప్పాలి సమాధానం. ఈరోజు విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా ఆ చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దుదాం అనుకుంటే విశాఖపట్నాన్ని డ్రగ్స్ రాజధానిగా మార్చేసినటువంటి సందర్భం. కన్నీ విని విశాఖపట్నం చరిత్రలో, ఉత్తరాంధ్ర చరిత్రలో కన్నీ విని ఎరిగినటువంటి పరిస్థితుల్లో ఈరోజు సుమారు యాభై వేల కోట్లు విలువ చేసేటువంటి గంజాయి మరి విశాఖపట్నం పోర్టులో దొరకడం ఇంతకంటే దారుణం ఉందా? మీరు గంజాయి ఎక్కడికి వెళ్ళండి గంజాయి దొరుకుతుంది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, దీని వెనకాల ఈ ఈ ఎక్స్పోర్ట్స్ అన్నీ కూడా ఎక్కడ ఉదయ్ ఉదయ్ ఎక్కువ అని చెప్పేసి దానికి వచ్చినాయి. ఇవన్నీ కూడా బ్రెజిల్ నుంచి వచ్చినాయి. బ్రెజిల్ అలాగే ఆ దానికి ఆ సంబంధించినటువంటి వ్యక్తులు వైసీపీ పార్టీకి వైసీపీ పార్టీకి ఫౌండర్ మెంబర్స్ కూనము రామచంద్రరావు అనుకుంటా. అలాగే వీరభద్రరావు అన్నది ఈ సంధ్య, క్షమించాలి ఉదయం అన్నాం, సంధ్యా యాక్వా సంధ్యా యాక్వా ఎండి ఎవరంటే వీరభద్రరావు. వీర వీరభద్రరావు సమీప బంధువు వచ్చి ఈయన ఎవరు చ రామచంద్రరావు అని చెప్పేసి ఆయన ఫౌండర్ మెంబర్ కోనం రామచంద్రరావు అనుకున్నాను. ఆయన founder member founder member of Y Y S R C P. ఇది మీరు గమనించాలి.